హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏడవ రోజు సప్తమి తిథి. ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభం అవుతుంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు వీడియోలో ఏడవ రోజు పూజా విధానాన్ని సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈరోజు మనం కాళరాత్రి అమ్మవారిని పూజిస్తాము. ఇప్పుడు ఉదయం మరియు సాయంత్రం పూజకు శుభముహూర్తాలు ఏవి అనేది తెలుసుకుందాం. మీరు మొదట బ్రాహ్మీ ముహూర్తంలో అంటే నాలుగున్నర నుండి ఆరు గంటల లోపు పూజ చేసుకోవచ్చు. అది వీలు కానప్పుడు అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు మంచి ముహూర్తం ఉంది. ఇక సాయంత్రం అమృతకాలం ఆరు గంటల ఐదు నిమిషాల నుండి ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. ఈ రెండు ముహూర్తాలలో మీరు పూజను చేసుకోవచ్చు. ఈరోజు ఉదయాన్నే త్వరగా లేచి నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం చేసి ఆరెంజ్ కలర్ చీరను ధరించాలి. తర్వాత మనం నిన్నటి రోజు పెట్టిన పుష్పాలను తీసి ఈరోజు అమ్మవారికి ఇష్టమైన గన్నేరు పూలు లేదా గులాబీ పూలను సమర్పించాలి. మొదట గణేశునికి ధూపం దీపం చూపించి నైవేద్యం చేసి తర్వాత దేవికి గన్నేరు పూలను సమర్పించి నైవేద్యం గోధుమ రవ్వతో చేసిన నైవేద్యం లేదా ఆవపిండితో చేసిన పాయసం అమ్మవారికి సమర్పించాలి. తర్వాత అమ్మవారికి శుభద్రవ్య సమృద్ధ్యర్థం నవరాత్రి ఏడవ రోజు పూజాం కరిష్యాం ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. తర్వాత ఓం శ్రీ దుర్గామాతాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. తర్వాత ధూపం చూపించి హారతి ఇవ్వాలి. అమ్మవారికి సమర్పించిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులతో కలిసి పంచుకుని తినాలి. ఉదయం నుండి పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకుని రాత్రి పూజ అయిన తర్వాత భోజనం స్వీకరించండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.